Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బీన్స్ క్యారెట్ కాంబినేషన్లో ఒక ఫ్రై రెసిపీ చూపించబోతున్నాను. ఫ్రైలో కొన్ని పప్పులను ఫ్రై చేసుకొని పొడి చేసి వేయడం వల్ల ఈ ఫ్రై టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఆ పప్పుల పొడితో బీన్స్ క్యారెట్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ పల్లీలను వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేగడానికి మనకు టైం పడుతుంది కదా, అందుకనే ముందుగా పల్లీలను ఫ్రై చేసుకున్న తర్వాత అందులో వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ మినపప్పును కూడా వేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే మూడు ఎండుమిర్చిని వేసి ఈ పప్పులన్నిటినీ కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కొద్దిగా రంగు మారిన తర్వాత ఇక్కడ చిన్న సైజు ఎండు కొబ్బరి ముక్కను వేసుకుంటున్నాను. దీంట్లో పచ్చి కొబ్బరిని కూడా వాడచ్చు, నేను ఇక్కడ ఎండు కొబ్బరిని వాడుతున్నాను. వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అన్నిటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దీనిలో నాలుగు వెల్లుల్లి రెబ్బలను అలాగే చిన్న సైజు అల్లం ముక్కలను వేసుకొని వీటన్నిటిని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పును, అలాగే వన్ టీ స్పూన్ మినపప్పును కూడా వేసి ఈ పోపును మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసుకోవాలి. ఆనియన్స్ని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఎక్కడ మాడకుండా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా రంగు మారాక ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. విధంగా ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీన్స్ని వేసుకోవాలి. బీన్స్ వేసుకున్నాక అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలాగే మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఈ బీన్స్ ముక్కల్ని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ని కూడా వేసుకొని బీన్స్ క్యారెట్ మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక మూడు నిమిషాలు ఆయిల్లోనే మగ్గించుకోవాలి. మూడు నిమిషాలు అలాగే వదిలేయకుండా మధ్యలో మధ్యలో కలుపుతూ దీన్ని మగ్గించుకోవాలి.
మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఇందులో వన్ టీ స్పూన్ కారము, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి ఈ ఉప్పు కారం క్యారెట్ బీన్స్కి బాగా పట్టేటట్టు కలుపుకొని మరొక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. బీన్స్ క్యారెట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ ధనియాల పొడిని, అలాగే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పప్పుల పొడిని, దానిని కూడా ఇందులో యాడ్ చేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేయండి. ఇప్పుడు మూత తీసి అంతా ఒకసారి బాగా కలుపుకొని చివరిగా కొత్తిమీర తరుగును కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అండి పప్పుల పొడితో క్యారెట్ బీన్స్ ఫ్రై రెడీ. ఈ ఫ్రై రైస్లో అయినా చపాతీలో అయినా పుల్కాలో అయినా బాగుంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేయండి.